ఇప్పుడు ఏవి రావు గారు, గో ఆధారిత వ్యవసాయదారుల అధ్యక్షులు, తెలంగాణ ప్రాంతం, వారు మాట్లాడవలసిందిగా ప్రార్థన.
గ్రామ భారతి 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి దాన్ని నడిపించిన వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో నన్ను మాట్లాడమన్నందుకు మరొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటూ అందరికీ ఒక మనవి, కరతళ దానాలతో ఇలాంటి ప్రోగ్రాములు చేయాలని ప్రతి వారు దయచేసి షాపుల వారు కూడా 3 సార్లు చప్పట్లు కొట్టవలసిందిగా ప్రార్థించడం అయింది. ప్రతి వారు చేతులు ఖాళీగా ఉన్న ప్రతి వాళ్ళు కూడా 3 సార్లు. వేదికని అలంకరించిన పెద్దలు శ్రీ రామారావు గారు, అలాగే ప్రెసిడెంటు సూర్యకాళ గారు, మా దోనూరి రాము గారు, మా కొలీగ్ శ్రీరంగారావు గారు, అలాగే వేదికని అలంకరించి వెళ్ళిపోయిన పెద్దలు, ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించుతూ మన రామారావు గారు చెప్పినట్టు మన దేశానికి వెన్నెముక రైతు. రైతు సుభిక్షంగా ఉన్నప్పుడు మన దేశం చాలా సుభిక్షంగా ఉంటుంది అంటూ వారు చాలా చెప్పారు. ఇక దాని గురించి ఎక్కువ చెప్పకుండా ఇక్కడికి ఈ కార్యక్రమంలో మనము జీవించేది మూడింటి కోసం. ఆ మూడు మీ అందరికీ తెలుసు, రోటీ, కపడా, మకాన్. సో మకాన్ ఎట్లాగూ మనం ఇవ్వలేము, అది వేరే చూసుకుంటుంది. రోటీ, కపడా వారు ఇప్పుడు ఏదైతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినవి అన్నీ కూడా రోటీ, కపడా ఈ రెండు కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలి అంటే మనం ఏమి తినేది అనేది మనకు తెలవాలి. కాబట్టి ఇప్పుడు పెట్టిన ఈ స్టాల్స్ అందరూ కూడా వారి సొంతంగా ఎక్కడో పండించి రైతు దగ్గర నుంచి తీసుకొనియండి, లేకపోతే వారు తయారు చేయనండి, వాటి పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కూడా తెలిసినాయి. సో మీరు ఈ వారం 10 రోజులు 15 రోజుల నుంచి చూసి ఉంటారు, అన్ని బిర్యానీల్లో ఏమేమి కలుపుతున్నారు అనేది మీకు తెలిసింది. అదేవిధంగా బాగా పేరున్న ఆ పేరు నేను చెప్పదలుచుకోలేదు, అట్లాంటి దాన్ని కూడా ఒకటి అన్నీ ఎట్లాగా ఉన్నాయి అనేది మీకు తెలుసుకున్నది. సో మీ ఆరోగ్యం వాళ్ళ చేతిలో పెట్టుకుంటారా, మీ చేతుల్లో పెట్టుకుంటారా, ఇట్లాంటి రైతులను ప్రోత్సహిస్తారా అనేది మీ ఇష్టం. సో మన ఆరోగ్యం మనకు ఉండాలి అంటే మంచి మనం తినాలి అంటే ఇట్లాంటివి తీసుకోవాలి అనేది ఆ ముఖ్య ఉద్దేశంతో వీరు పెట్టారు, ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి దాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత మీలో ఉంది, మనలో ఉంది.
ఇంకా ముఖ్యంగా సేంద్రియం, గోవు ఇవన్నీ కూడా మన గ్రామానికి సంబంధించింది, మన గ్రామంలో రైతులకు సంబంధించింది, ప్రతి చేతి వృత్తి వాళ్ళకి సంబంధించింది. కాబట్టి వాటిని ప్రోత్సహిద్దాం. ఐసీయూలోకి వెళ్ళాలంటే సిటీలో అన్నీ తినండి, లేదు ఆరోగ్యంగా బతకాలి అంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో అదేవిధంగా రైతు దగ్గరికి వెళ్ళి తీసుకుని అవి తీసుకొని తిని మన ఆరోగ్యం మన చేతుల్లో పెట్టండి. మనం ఎట్లా ఉంటే ఐసీయూలో పోకుండా ఇట్లాంటివి మనం ప్రోత్సహించి వీటిని కనుక మనం తింటే చాలా ఆరోగ్యంగా ఉంటామనేది ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. ఇంకొకటి, మన డబ్బులు మన ఊర్లోనే ఉండాలి అంటే, మన డబ్బులు మన ఊర్లోనే మన వాళ్ళ దగ్గర ఉండాలి అంటే ఈ గ్రామీణ ప్రాంతాలు రైతుల దగ్గరే కొనాలి. మీరు తేనె తీసుకోండి, ఆయిల్ తీసుకోండి, ఎవరైతే తయారు చేస్తున్నారో వారి దగ్గరే కొనండి. మనము మల్టీనేషనల్ కంపెనీలకిను అదేవిధంగా వేరే వేరే బయట కంపెనీలకి బయట విదేశీకి వెళ్ళిపోయే దాన్ని ప్రోత్సహించకండి. మనది పెరగాలి. మన దగ్గర ఏదైతే విదేశీ ఇవి అన్నీ పెరిగి మన రూపాయి వాల్యూ పెరగాలి అంటే మన సొంత ప్రొడక్ట్స్ చేయాలి, మన సొంత ప్రొడక్ట్స్లోనే మనం వాడాలి. మనము ఆ విదేశీ మారక ద్రవ్యం ఏదైతే ఉందో దాన్ని పెంచుకోగలుగుతాము. ఆరోగ్యమే కాదు, మీరు కొనే ప్రతి రూపాయి కూడా మన దేశానికి ఉపయోగపడుతుందనే దాంతో మీరు ఇట్లాంటి సంతలు, అదే మన గ్రామ భారతి చేసే కార్యక్రమాలని, అదేవిధంగా రైతులని మా గో ఆధారిత వ్యవసాయదారుల సంఘం ఏ రైతన్నా కానివ్వండి, ఒకటే స్లోగన్ మనది, పార్టీలు వేరైనా రైతులందరూ ఒకటే. అదేవిధంగా ఎవరైనా సరే గ్రామీణలో ఎవరు చేసినా కానీ అవన్నీ మన ప్రొడక్ట్స్ అనుకొని వాటిని ప్రోత్సహిద్దాం. సో ఇట్లాంటి సంతలు, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్ని తీసుకున్నా కానీ గ్రామ భారతి వారిని మేము వారితో పాటు మేము ఉంటాము, అందరం కలిసి చేద్దాము. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే. సో ఆ దాంతో చేసుకుంటూ మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి నమస్కరిస్తూ జై భారత్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.